జై హో, జై హో, జై హో, జై హో.
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి గానీ వైసీపీ పార్టీకి గానీ ఓటు వేస్తే అది నేరుగా బీజేపీ పార్టీకి వేసినట్లేనని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, అలాగే రాష్ట్రంలోనే పార్టీ మేనిఫెస్టోతో పాటు నియోజకవర్గ అభివృద్ధికి సొంత మేనిఫెస్టోని రూపొందించుకొని ముందుకెళ్తున్న ఏకైక నాయకుడు పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శివశంకర్తో మా ప్రతినిధి శ్యామ్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర విభజన అనంతరం తర్వాత జరిగిన రెండు ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కడా కూడా బోని కొట్టినట్టు పరిస్థితి అయితే లేదు. తాజాగా వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ పగ్గాలు చేపట్టినప్పటి నుంచి ఒక రకమైన ఉత్సాహం అనేది కాంగ్రెస్ శ్రేణుల్లో కనిపిస్తుంది. అదేవిధంగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పక్కా ప్రణాళికతో ముందుకెళ్తుంది. అలాగే అన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులు నియమించే టైంలో కూడా పక్కాగా ఎవరైతే గెలుపు గుర్రాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళనే నియమించి బరిలో నిలిపినటువంటి పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం. అలాగే నేడు పలమనేరు నియోజకవర్గంలో శివశంకరన్ అనే అభ్యర్థిని బరిలో నిలిపింది. అసలు ఇక్కడ నియోజకవర్గంలో పార్టీ ప్రతిష్టత ఏ విధంగా ఉంది, అలాగే ఎన్నికల్లో ఏ విధంగా ముందుకెళ్తున్నారన్న దానిపై మనతో పాటు అభ్యర్థి శివశంకర్ ఉన్నారు. మన ఆయన తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ బలమైన క్యాడర్తో, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కూడా గతంలో మినిస్టర్గా ఉన్న అతను, వీళ్ళందరినీ కాదని కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు పోటీ చేస్తున్నారు. మరి ఎలా ఎదుర్కోబోతున్నారు వాళ్ళని?
సార్, ఇది బలమైన క్యాడర్ అనేది ఉండిండొచ్చేమో. ఐదు సంవత్సరాల ముందరే ఈ బలమైన క్యాడర్ వద్దు అని చెప్పని మన అమర్నాథ్ రెడ్డి అని కంప్లీట్గా జనాలంతా పక్కన పెట్టేసినారు. బలమైన క్యాడరు వీణ వైఎస్ఆర్సీపీ ఉండింది నిజమే, కానీ ఐదు సంవత్సరాల నుండి వీణ అభివృద్ధి చేయకపోయినా పర్వాలా, ఉన్న అభివృద్ధి మొత్తం నాశనం చేసినాడు. ఈ రెండు పార్టీల్ని తప్పకుండా దూరం పెట్టేసినాయి జనాలంతా. మీరు కావాలంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకోండి, కనీసం ఈ గ్రామంలో చూసుకోండి, ఎయిటీన్ ఇంకా నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ మొత్తము కాంగ్రెస్ రావాలని చెప్పి మారిపోయినారు. ఇప్పుడు కోలార్ వాళ్ళంతా నిన్న ఎలక్షన్ అయిన తక్షణమే వచ్చి గ్రామాల్లో అందరికీ చెప్పేస్తూ ఉంటారు, చూడు మేము ఓటు వేసిండేది కాంగ్రెస్కే, మీరు ఓటు వచ్చి కాంగ్రెస్కే వేయండి అని. కాబట్టి తప్పకుండా వీళ్ళు బలమైన క్యాడరు, బలమైన ఇది అనేది ఉండిండొచ్చు. ఐదేళ్ళ ముందర ఆయన్ని, ఐదేళ్ళ తర్వాత ఈయన్ని పలమనేరులో తప్పకుండా అత్యధిక మెజార్టీతో రాష్ట్రంలో గెలిచే సీటు, ఫస్ట్ సీట్ ఏదన్నా ఉంది అంటే అది పలమనేరు నియోజకవర్గము. ఇది రాష్ట్రం మొత్తానికి తెలుసు. ఐదు వేల మంది, ఆరు వేల మంది, ఏడు వేల మంది వస్తే ఇరవై వేల మంది జనంతో నామినేషన్ వేసినాం. ట్వంటీ థౌజండ్ పీపుల్ ఎక్కడి ఇంకా వచ్చినారో తెలియదు, ఏం జరిగిందో తెలియదు. పలమనేరు అంతా స్తంభించిపోయింది. ఇరవై ఐదు వేలు అంటారు ఒకరు, ఎన్ని వేలో ఇరవై వేలే పెట్టుకున్నాం. ఎందుకు వచ్చింది? కాంగ్రెస్ మీద అభిమానం. ఇలాంటి గూడాలన్నీ, ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లు ఇవన్నీ, ఇలాంటి గూడాలన్నీ ఆ రోజు ఆ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో కాంగ్రెస్ పార్టీని తొక్కినారు, చంపినారు.
అది ఈరోజు షర్మిలమ్మ రాకతోటి ఆషామాషిగా లేదనో, బలంగా అంటే అంత బలంగా ఉంది. షర్మిలమ్మ రాకతోటి ఆంధ్రప్రదేశ్ మొత్తం చాప కింద నీరులాగా చేరి ఈరోజు త్రిముఖ పోటీకి వచ్చేసినారు.
ఇప్పుడు రాష్ట్ర విభజన తర్వాత ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండింది. అలాగే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఐదేళ్ళ అధికారంలో ఉండింది. ఈ పది సంవత్సరాల కాలంలో ఎలాంటి అభివృద్ధి అభివృద్ధి జరిగింది అనుకోవచ్చు?
చాలా మంచి అభివృద్ధి చేసినారు సార్. ఇంట్లో నీళ్లు ముప్పై రోజులు కూడా రాకుండా ఆడబిడ్డ నోరు కొట్టుకునేంత అభివృద్ధి జరిగింది.